Audio Jungle.
Local brand కావాలా, అమెరికన్ బ్రాండ్ కావాలా? తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు సమయంలో తన వినూత్న ప్రచార కార్యక్రమాలతో కొన్ని రోజుల పాటు వార్తల్లో నానిన ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ఇప్పుడు ఏపీ ఎన్నికల టైంలోనూ అదే పంతాన్ని కొనసాగిస్తున్నారు. ఓటర్లను ఆకర్షించేందుకు గాను రోడ్లపైకి వచ్చి అనూహ్యంగా ప్రచారం చేస్తున్నారు. విశాఖపట్నం నుంచి ఎంపీ అభ్యర్థిగా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఆయన ఓ ప్రభుత్వ మద్యం షాపు వద్దకు వెళ్లి మద్యం బాటిల్ కొనుగోలు చేసి తన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మందు తాగుతున్న మద్యం ప్రియులు కూడా మద్యపానాన్ని నిషేధించాలని కోరుతున్నారని పేర్కొన్నారు.
టీడీపీ హవా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు లక్షల నలభై వేలు పడిన ఓట్లు ఈరోజు జగన్కి వ్యతిరేకంగా హవా ఉంది కనుక ఓన్లీ రెండు లక్షలకు ఎక్కువ బొత్స ఝాన్సీకి పడవని కొందరు ఎక్స్పర్ట్స్, సర్వేసు పెద్దలు చెప్తున్నారు. బీజేపీ టీడీపీ అభ్యర్థి భరత్కి అప్పుడు నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు పడితే ఇప్పుడు బీజేపీతో కలిసినందుకు క్రైస్తవులు, ముస్లింలు ముప్పై శాతం ఒక్కరు కూడా ఓటు వేయమని బీజేపీకి, భరత్కు, టీడీపీకి బాయ్కట్ చేశారు. అంటే ఒక లక్ష ముప్పై వేల ఓట్లు పోయాయి. ఆయనకి రెండున్నర మూడు లక్షలు పడతాయని. ఇది ఇండిపెండెంట్ వాళ్ళు అందరం ఒక యాభై వేల నుంచి లక్ష. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటి, అరవై శాతం పోలైంది, ఈసారి డెబ్బై ఐదు శాతం చదువుకున్న వాళ్ళందరూ కేఏ పాల్ని గెలిపిద్దాం, పార్లమెంటుకి పంపిద్దాం, రాష్ట్రాన్ని దేశాన్ని రక్షిద్దాం. మరి ఎందుకు ఇరవై ఐదు శాతం ఓట్లు వేయరో నాకు తెలియట్లేదు. అదైతే నేరం. నేను ఎంపీ అయితే పార్లమెంట్కి వెళ్తే బిల్లు పెట్టి ఓటు వేయని వారికి ఏ ఏ పనిష్మెంట్లు ఉండాలి, ట్యాక్సులు ఎలాగా ఈ రిచ్ పీపుల్ ప్లే చే పే చేయాలి, చట్టం ద్వారా ప్రతి ఒక్కరూ ఓటేసినట్టు, ఓటు వేసిన వారికి రివార్డ్స్ ఏంటి, ఓటు వేయని వారికి పనిష్మెంట్ ఏంటి, ఇలాంటి అనేక చట్టాలు తీసుకొస్తారు. బీజేపీ బానిసలైన జగన్, చంద్రబాబు మోదీని ఢీకొనలేక, ఎదుర్కోలేక మోదీకి సరెండర్ అయిపోయిన సంగతి అందరికీ తెలుసు. ముఖ్యంగా జగన్ ఐదు సంవత్సరాల్లో పార్లమెంట్లో పెట్టిన ప్రతి బిల్లుని ఆమోదించారు, లోక్సభ, రాజ్యసభ.
ఎన్డీఏలో చేరడానికి చర్చలే జరిగాయి. అయితే వారు చేర్చుకోలేదు. రాష్ట్రాన్ని అబద్ధాలు ఆడుతున్నారు. పదమూడు లక్షల కోట్లు డైరెక్ట్ ఇండైరెక్ట్ అప్పుంటే పెయిడ్ ఛానల్ టీవీ నైన్ ఉంది, ఎవడెంత ఇస్తే అది వేస్తూనే ఉంటాడు వాడు. ఆ రజనీకాంత్ గారు నన్ను డబ్బులు అడగడానికి వచ్చాడు, నేను ఇవ్వలేదని నన్ను బాయ్కట్ చేశాడు. మీరు కాదు, ఒకటి రెండు ఛానల్ అలాంటివి ఉన్నాయి, వాళ్ళకి తాట తీస్తా. వాళ్ళ ఓనరు my home Rameswaram ఒకడు ఉన్నాడు, ఆడు పెద్ద కరప్ట్ ఫెలో. చెప్తా ఇప్పుడు వద్దు, చెప్పాను, వార్నింగ్ ఇచ్చాను నిన్న మొన్న ఈరోజు. అరే అదానీకే దిక్కు లేదు, ఈ బచ్చాగాలు ఎంత నాతో పెట్టుకోవడానికి, దేశాన్ని రక్షించడానికి వచ్చా, గొంతుకు పోతుంది, తొంభై శాతం పోయింది. డాక్టర్లు, నా అమెరికన్ ఎక్స్పర్ట్స్, ఇండియన్ ఎక్స్పర్ట్స్ మూడు వారాలు సెలవు తీసుకోమన్నారు. నాకు మూడు గంటలు కాదు, మూడు నిమిషాలు సెలవు. ఎప్పుడో మూడు నాలుగు గంటలు బ్రేక్ ఇచ్చినప్పుడు తప్ప, తెల్లవారు మూడు నుంచి ఆరు ఏడు. ఎందుకు నాకు ఈ కష్టం, ఎందుకు నాకు ఈ బాధ, ఎందుకు నాకు ఈ ఆరోపణ, ఎందుకు నాకు ఈ వేదన? రెండు వేల ఏడు జూన్ ఎనిమిది నుంచి. కనుక ఇప్పుడు నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఈసారి అందరూ ఏమంటున్నారు, ఎనిమిది తొమ్మిది లక్షల ఓట్లు మీకు పడతాయని, వాళ్ళకి రెండు మూడు లక్షలు పోని అప్పుడు పడినట్టు వాళ్ళకి చెరుకో నాలుగు లక్షలు పడినా మిగిలిన ఏడెనిమిది లక్షలు మనకు పడతాయని. కానీ ఇక్కడున్న ముగ్గురు ఎక్స్పర్ట్లతో పాటు ఇతరులను అడిగా, రెండు మూడు లక్షల కంటే ఝాన్సీకి ఎక్కువ పడవు, రెండు మూడు లక్షల కంటే భరత్కి ఎక్కువ పడవు, కారణాలు చెప్పారు. అదే నిజమైతే పది లక్షల ఓట్లు తొమ్మిది లక్షల ఓట్లు మనకు పడాలి, ఐదారు లక్షల మెజార్టీతో గెలవాలి. అది నిజమైతే విశాఖని ప్రపంచ సిటీ బెస్ట్ సిటీగా ఐదు సంవత్సరాల్లో చేస్తా, వంద రోజుల్లో అభివృద్ధి చేస్తా, వన్ ఇయర్లో వెయ్యి కంపెనీలు తీసుకొస్తా, పది లక్షల ఉద్యోగాలు, స్టీల్ ప్లాంట్ పదివేల ఎకరాల్లో కట్టడానికి ఒప్పందం అయిపోయింది. బిలియనీర్స్ రావడానికి ఒప్పుకున్నారు. Court six, court seventeen.
ఆర్డర్స్ కూడా వేసేసారు గవర్నమెంట్. ఏమని? పాలుగారు ఇస్తున్న ఎనిమిది వేల కోట్లు మీరు ఎందుకు తీసుకోరు, తీసుకుంటాం అన్నాడు. జూన్ పంతొమ్మిదికి డేట్ ఇచ్చారు. ఒప్పందం కూడా అయిపోయింది. సెంట్రల్ మినిస్టర్ వచ్చారు. అయితే ఎవరు ఒప్పుకోవట్లేదు స్టీల్ ప్లాంట్ని అమ్మడం ఆపాము అంటాడు జగన్. మరి డ్రగ్స్ వాడుతున్నాడా? ధూమ్ధామ్ ఆయన అమ్ముతున్న ఏమైనా తాగుతున్నాడా? లేదా ఆల్జైమర్స్ వచ్చి బ్రెయిన్ డ్యామేజ్ అయిందా? లేదా పచ్చి అబద్ధాలు ఆడుతున్నాడా? మొన్నటి వరకు ముఖ్యమంత్రి గారు అన్నా, ఇప్పుడు యూజ్లెస్ ఫెలో.